ఉంగరం అనేది అలంకరణ ఆభరణంగా మనం పరిగణిస్తాం. బాగా డబ్బున్నవారు ఉంగరాన్ని ధరిస్తారు. బాగా అతి చేయాలనుకున్న వారు పది వేళ్లకు పది ఉంగరాలు ధరిస్తారు. అయితే శాస్త్రం ప్రకారమైన సైన్స్ ప్రకారమైన చేతికి ఒక్క రింగ్ అయినా ధరించడం చాలా మంచిది. ఉంగరం అనేది నాలుగో వేలుకు పెట్టుకోవడం చాలా మంచిది. నాలుగో వేలుకు చెవులకు మరియు మెదడుకి సంబంధం ఉంటుంది. అందువలనే ఆ కారణంగానే నాలుగో వేలుకు ఉంగరం పెట్టుకోమని చెప్తుంటారు. సైన్స్ ప్రకారం అయితే ఉంగరపు వేలుకు మెదడుకు అనుసంధానం చేయబడుతుందని చెప్తారు. అందుకే చెవులకు ఆభరణాలు ధరించినప్పుడు చేతికి ఉంగరం ధరిస్తే బ్యాలెన్స్ అవుతుంది. పూర్వంలో బంగారపు ఉంగరాలు ఉండేవి కాదు. రాగి, ఇత్తడి రేకులు ఉంగరాలుగా ధరించేవారు. కుడి చెయ్యి నాలుగో వేలుకు ఉంగరం పెట్టుకోవడం ద్వారా ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం దక్కుతుందని అప్పటి వారి నమ్మకం. రాగితో చేసిన ఉంగరం కుడి చేతికి ధరించి భోజనం చేయడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. రాగి ఉంగరం విషపూరితమైన ఆహారంలో పెట్టగానే రంగు మారుతుంది. దాన్ని బట్టి ఆహారంలో విషం ఉందని గుర్తించేవారు. ఇప్పుడు రాగి చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది ఎక్కువగా బంగారపు ఉంగరాలనే ధరిస్తున్నారు. ఏదైనా శుభకార్యం జరగబోతుందంటే తప్పనిసరిగా ఉంగరాలను ధరించేవారు. ఇక ఎవరు పడితే వారు ఎప్పుడు పడితే అప్పుడు ఉంగరం ధరించడం మంచిది కాదని అంటుంటారు. గర్భం ఉన్నవారు ఉంగరం ధరించరాదని, అది ఎక్కువ వేడిని కలిగి ఉంటుందని, అందువల్ల అది పిండానికి మంచిది కాదని చెప్తుంటారు. బంగారపు ఉంగరమే కాకుండా ఎలాంటి ఆభరణం గర్భిణీలు ధరించరాదని, తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఎక్కువ శాతం ఆభరణాలకు దూరంగా ఉండాలని పెద్దలు చెప్తున్నారు. బంగారం ఉంగరాన్ని చిటికెన వేలుకు ధరించడం ద్వారా జలుబు మరియు దగ్గు సమస్యలకు దూరం కావచ్చని, ఉంగరపు వేలుకు ఉంగరం ధరించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని సైన్స్ చెప్తోంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.